Hello guys, welcome back to my channel Sandhya vlogs. ఈ వీడియో వచ్చేసి అయితే మేమైతే లైన్గా త్రీ డేస్ హాలిడేస్ అయినప్పుడు నేనైతే శ్రీశైలంకి వెళ్ళిన వీడియో అయితే జర్నీ అయితే మీతో షేర్ చేసుకున్నాను ఇంతకుముందు వీడియోలో. సో ఇదైతే రిటర్న్ జర్నీ. మేము దర్శనం ఎలా చేసుకున్నాము, దర్శనం ఏ టైంకి జరిగింది అన్నీ ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఫస్ట్ ముందుగా నా ఛానల్ని చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో ఇంకా మేమైతే రీచ్ అరౌండ్ సెవెన్ థర్టీ అయింది నైట్ మేము రీచ్ అయ్యే వరకు శ్రీశైలం. నెక్స్ట్ ఎర్లీ మార్నింగే లేచి సెవెన్ థర్టీ కల్లా రెడీ అయ్యి మేము అందరం అయితే దర్శనంకి అయితే బయలుదేరినాము. ఇంతకుముందు వీడియోలో అయితే మీతో షేర్ చేసుకున్నాము. మొత్తం ఫైవ్ ఫ్యామిలీస్ వెళ్ళినాము. సో అందరం తొందరగా ఫ్రెష్ ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అయ్యేసేసి ఇంకా దర్శనానికి అయితే బయలుదేరినాము. ఇంకా దర్శనము ముందే ఆన్లైన్లో బుక్ చేసుకున్నాము. Thousand rupees ticket for each person, thousand rupees ticket. So మాకైతే గర్భగుడిలో దర్శనం ఉండే, ఇక హాలిడేస్ ఉండేపటికి ఇంకా ఆ దర్శనము అనేది రద్దు అయితే చేసిరంట. ఇంకా లోపల దర్శనం అయితే ఇంకా కాలేదు. ఇంకా బయట నుంచి ఇంకా దర్శనం చేసుకొని ఈజీగా తొందరగా లైన్ అంతా ఏమీ లేకుండా, ఇంకా థౌజండ్ రూపీస్ టికెట్ కదా, తొందరనే అయిపోయింది దర్శనం అంతా. మనకు ఒక గైడ్ ఉంటారు, ఆ గైడ్ ద్వారానే మనమైతే మొత్తం ఇంకా దర్శనం ప్రాసెస్ అంతా కంప్లీట్ చేస్తారు. ఇది స్టిల్ ఇంకా బయటికి వచ్చే వరకు వాళ్ళు మనతోనే ఉంటారు. సో మా దర్శనం అయితే తొందరనే అయిపోయింది. విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో మా దర్శనం అయిపోయింది. ఇంకా ఒక దగ్గర అభిషేకం కూడా చేయించారు. ఇంకా దర్శనం అయిపోయినాక ఇంకా అందరం ఒక చోటు కూర్చొని కొద్దిసేపు ఇంత పులిహోర, లడ్డు అవన్నీ అయితే తీ తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోతే ఇంకా nine nine thirty seven thirty eight కల్లా లోపలికి వెళ్ళిపోయినాం. నైన్ థర్టీ అరౌండ్ నైన్ thirty కల్లా బయటికి వచ్చేసినాం. ఇంకా రూమ్ దగ్గరికి కూడా వచ్చేసినాం. ఇంకా రూమ్ దగ్గర కూడా ఆ రోజు కృష్ణాష్టమి ఉంది కాబట్టి ఇంకా కృష్ణుని సెలబ్రేషన్స్ అయితే చేశారు అక్కడ. మాకైతే యాదవ్ సంఘంలో దొరికినాయి రూమ్స్ అన్నీ. సో అక్కడ మంచి డెకరేట్ చేసి కృష్ణాష్టమి కాబట్టి కృష్ణుని ఒక పూజ పూజ చేద్దామని ఇంకా అంత అలంకరించారు. చాలా బాగా అనిపించింది. అది కొద్దిసేపు స్పెండ్ చేసేసి ఫొటోస్ అన్ని దిగేసేసి కొద్దిసేపు ఇంకా కృష్ణుని అలానే చూస్తుంటే కృష్ణాష్టమి కదా, చాలా బాగా అనిపించింది. ఇంకా ఇంకా కొద్దిసేపు.
ఇంకా రిటర్న్ వెళ్ళేటప్పుడు, ఇంటికి వెళ్ళేటప్పుడు అయితే సాక్షి గణపతి దగ్గర లోపలికి వెళ్ళి అయితే దర్శనం అయితే చేసుకున్నాము. దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా డ్యామ్ దగ్గర ఇంకా మంచి దగ్గర ఒక దగ్గర ఆపుకుందామంటే అసలు పోలీస్ వాళ్ళు ఎక్కడ ఆపనిస్తలేరు. అసలు పార్కింగ్ కూడా ఎంతో దూరంలో పోయి ఆపుకుంటే ఇంకా మేము అక్కడ కొద్దిసేపు ఇక వాటర్ చూసుకుంటూ అట్లా వ్యూ ఎంజాయ్ చేసినాము. ఇంకా పోలీస్ వాళ్ళు ఎల్లగొట్టేసారు అక్కడికి నుంచి, ఇంకా తొందరగా వెళ్ళిపోవాలి ఇక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది అని అంటే సరేలే అని ముందు ఇంకా పార్కింగ్ చేసుకుర్రు. ఇంకా కొద్దిసేపు మేము ఫొటోస్ దిగి ఆ వాటర్ ఎంజాయ్ చేసి వ్యూ ఎంజాయ్ చేసి ఇంకా నడుచుకుంటూ అయితే వెళ్ళినాము. ఇంకా కార్ ఎక్కడనో పార్కింగ్ అయిపోయింది, ఇంకా అక్కడ దాకా ఇంకా నడుచుకుంటూ వెళ్ళినాము. అసలు అయితే ఫుల్ రష్, అసలు ఈ డ్యామ్ రోడ్ అనేది మొత్తము కార్స్ అసలు వెహికల్స్ అన్నీ జామ్ అయిపోయినాయి. సో ఇంకా మేమైతే ఇట్లా వ్యూ ఎంజాయ్ చేయాలి, ఇంత దూరం వచ్చినాం కాబట్టి ఇంకా దిగైతే ఇంకా చూసి ఇంకా వె మళ్ళా ఇంకా కార్ దగ్గరకు అయితే కార్ అయితే ఎక్కడైతే పార్కింగ్ చేసుకుర్రో ఇంకా అక్కడ సైడ్ అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా
ఆడ పోయింది అనుకుంటా.
మబ్బులు నీళ్ళు ఒకటేలాగా కొడుతున్నాయి. హైట్ వాటర్
ఆ,
నీళ్ళ మీద పడుతున్నాయి.
కూరల్లో డ్యాన్స్ చేస్తారు ఇక్కడ.
లాగుతూ తీసుకుంటారు.
నీ అమ్మ
నీళ్ళు పడ్డాయి.
మళ్ళీ ఎందుకు చేస్తున్నావు?
పడుతుంది పర్సన్ బాయ్స్.
ఆపేద్దాం పోయినప్పుడు.
ఓపెన్ టాప్ నుంచి అయితే తీసిన వీడియో ఇది. ఫైవ్ కార్స్ ఇంకా లైన్గా అసలు శ్రీశైలం డ్యామ్ అయిపోయిన తర్వాత లైన్గా ఫైవ్ కార్స్ మా కార్లో నుంచి అయితే తీస్తున్నారు ఇదంతా. సో లైన్గా మా ఫైవ్ కార్స్ అయితే ఇక్కడనే ఉన్నాయి. సో లైన్గా ఇట్లా కార్ వెనక కార్ అయితే మేమైతే ఇట్లా బయలుదేరినాము. ఇంకా వెళ్ళేటప్పుడు కూడా సేమ్ ఇంకా.
ఎప్పుడన్నా వేసుకోవచ్చా?
ఊర్లోనే
నడు నడు.
ఆడేమో.
ఇంకా ఈడ ఉన్నాయి మెట్లు. మెట్లు ఉంటాయి.
సేమ్ దాన్ని దిగుతాం అయిపోతే భయమవుతుంది అంకుల్ చూస్తుంటేనే.
ఇక్కడ ఉన్నాయి మెట్లు.
ఏ లేదు, అది కూడా జారబండ టైం.
నాది
మీ డాడీ వచ్చినప్పుడు
నడు మెల్లగా పోతే.
ఇంకా డిండి దగ్గర కొద్దిసేపు ఆపిన తర్వాత ఇంకా నెక్స్ట్ మెట్టు మైసమ్మ దగ్గరనే ఇంకా కార్ ఆపినాము. ఇంకా నెట్టు మైసమ్మ, ఇంకా శ్రీశైలం నుంచి ఇంటికి వెళ్ళే దారిలో అయితే ఖచ్చితంగా అమ్మవారి దర్శనం అయితే చేసుకుంటాము, మెట్టు మైసమ్మ. సో ఆ రోజు సాటర్డే కాబట్టి అమ్మవారి టెంపుల్ రష్ కూడా ఏమంత లేకుండే. సో ఇది ఈవినింగ్ కదా, ఈవినింగ్ అరౌండ్ ఫైవ్ థర్టీ అయింది అనుకుంటా. ఆ టైంలో అయితే ఇంకా ఏం రష్ లేకుండే. ఇంకా అమ్మవారి దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ఇంకా అమ్మవారిని దర్శనం చేసుకున్నాక ఇంటికి. ఇంకా నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for.